యుగంధర్, భయంకర్,
బాబా,
బాబా
ఎక్కడరా?
ఆ దుర్మార్గుని సర్వస్వాన్ని కొల్లగొట్టి ఈ ధనాన్ని తీసుకొచ్చాం బాబా.
సంతోషం బాబా.
శభాష్. యుగంధర్, భయంకర్, మీరు తీసుకొచ్చిన ధనాన్ని భద్రపరచండి.
బాబా అలాగే బాబా.
అలాగే బాబా.
కానీ నువ్వు వెళ్ళిన పని ఏమైంది?
బాబా, మీరు చెప్పినట్లుగానే ఆ సత్యమూర్తి గారిని, ఆ ఇన్స్పెక్టర్ కాళిదాసు తమ్ముడు చిన్నాని చిత్తగా వారి సర్వస్వాన్ని కొల్లగొట్టి తెచ్చాను.
శభాష్ కాళీ, శభాష్. ధనముందన్న అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన వాడి సర్వస్వాన్ని కొల్లగొట్టుకొచ్చావు. శభాష్. ఇప్పుడు ఇప్పుడు వాడు నడి బజార్లో భిక్ష వెత్తుకోవాలి.
కానీ బాబా, ఆ ఎస్పీ ధర్మారావు, ఆ భగవాన్ వాళ్ళు అక్కడ లేరు.
అంటే వాళ్ళని ఇంకా మృత్యుదేవత వరించలేదన్నమాట.
ఆ
ఇంతకు వాడెక్కడున్నాడో తెలుసుకున్నావా?
తెలిసింది బాబా.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడా?
ఆ భగవాన్ గారికి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలని కోరిక పుట్టిందట. ఎమ్మెల్యే పదవి కోసం ఢిల్లీ వెళ్ళాడు. రేపు మాపో తిరిగి వస్తాడు.
కాళీ, వాడు రౌడీగా గూండాగా ఉన్నప్పుడే ఈ రాష్ట్ర ప్రజల రక్త మాంసాలను పీల్చి పిప్పి చేశాడు. ఇప్పుడు వాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆ తెలంగాణని పరాయి రాష్ట్రాలకు అమ్మగలడు. కనుక వాడు ఎక్కడున్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా వాణ్ణి పట్టి బంధించి నా కాళ్ల మీద పడే.
బాబా, అష్టదిక్పాలకు ఎదిరించినా సరే, అటు పుట్టిన సూర్యుడు పుట్టినా సరే, నింగి నేల ఏకమైనా సరే, ఈ కాళిదాస్ ఆడి మాట చెబుతాడు. వాడి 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 తెరరెక్కలు విప్పి పట్టి బంధించి నీ కాళ్ళ ముందు పడేస్తాను. ఇదే నా శబ్దం బాబా.
శభాష్.
నువ్వంతటి సమర్థుడవని నాకు ముందే తెలుసు కాళీ. అందుకే ఇంతటి గురుతర బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. అతి చాకచక్యముగా నీ కర్తవ్యాన్ని నిర్వహించు. నీ కర్తవ్యాన్ని నిర్వహించి ఈ బాబాకు తగ్గ శిష్యుడు అనిపించుకో కాళీ.
బాబా, నేను ఒక విషయం అడుగుతాను, నాకు నిజంగా చెప్తారు కదా?
అడుగు కాళీ, నీ కాక ఇంకెవరికి చెప్తాను, అడుగు.
నన్ను ఎవరో తెలియని పరిస్థితిలో పెంచి పెద్ద చేసి ఈ శివుడి సామ్రాజ్యానికి మకుటం లేని మహారాజు చేశావు. నీ రుణం నీ రుణం ఈ జన్మలోనే తీర్చుకోలేను బాబా.
కాళీ, రుణాలు, అభిమానాలు, అనుబంధాలు అనుకుంటూ కాలాన్ని వృధా చేయటం నాకు ఇష్టం లేదు. నాకు కావాల్సింది నాకు కావాల్సింది ఆ భగవాను వాడి శిరస్సు ఖండించి నా భవన ముఖద్వారములకు వేలాడదీసే వరకు నాకు మనశ్శాంతి లేదు కాళీ, మనశ్శాంతి లేదు.
ఆ భగవాన్ వాడిపై ఎందుకు బాబా అంత పగ ప్రతీకారం?
కాళీ, ఆ విషయాన్ని గురించి అడకు. ఆ విషయం గుర్తుకొస్తే నా గుండెల్లో రగిలే అగ్ని జ్వాలలు మహాజ్వాలలుగా మారి పగ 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 మండే మంటల్లో వాణ్ణి ఆహుతి చేయాలనిపిస్తుంది.
అంతటి ప్రతీకారం కలగడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా బాబా?
కాళీ కాళీ, సమయం వచ్చినప్పుడు నువ్వు అడగకపోయినా నేనే చెప్తాను కాళీ, నేనే చెప్తాను. అంతవరకు ఆ విషయం గురించి నన్ను అడకు.
బాబా బాబా, నీ మనసుకు బాధ కలిగే ఎట్టి విషయం నేను అడగను. తక్షణం నా కర్తవ్యం ఏమిటి బాబా?
ఆ భగవాన్ గాడు ఢిల్లీ నుంచి ఈ రాష్ట్రంలో అడుగు పెట్టగానే వాణ్ణి పట్టి బంధించి మన రహస్య స్థావరానికి చేర్చటమే నీ కర్తవ్యం కాళీ.
బాబా, కర్తవ్య నిర్వహణ దీక్షలో కార్యసిద్ధున్నై కథన రంగానికి బయలుదేరుతున్నా ఈ కాళిదాసుడికి నీ ఆశీర్వాదం కావాలి బాబా.
కాళీ, పలనాటి బాలచంద్రుడిని పౌరుషాన్ని వారసత్వంగా తీసుకొని ఈ పలనాటి సింహం వారసుడిగా శత్రువుల తలలు నరికి విజయ భేరి మోగించి విజయాన్ని సాధించు.
బాబా, యమకింకరుడా వేటాడి వెంటాడి ఆ భగవాను గారిని ఆ ఎస్పీ ధర్మారావు గారిని పట్టి బంధించి రుద్రమనాయుడు, పల్నాటి బాలచంద్రుడు, నరసింహరావుని తలని నరికినట్టుగా వాడి తలని అడ్డంగా నరికి నీ పాదాలు ముందుస్తున్నాను. వస్తా బాబా.
ఒక్క విషయం ఒక్క విషయం నీ చేతికి ఆ గాయం ఏంటి?
నేను బ్యాంకు దోపిడీ చేసుకొని తిరిగి వస్తుండగా ఆ ఇన్స్పెక్టర్ భరత్ కుమార్ గారు నన్నే అడ్డగించాడు, నన్నే అడ్డగించాడు బాబా. వాడిని వాడిని ముప్పు తిప్పులు పెట్టి మూడు శరీరాలు చేశాయి. తిరిగి వచ్చాను. ఆ చిన్న గాయమైంది బాబా.
ఏమిటి, ఇన్స్పెక్టర్ రుద్రమరాయుడు నీకు అడ్డు తగిలాడా?
అంతేకాదు బాబా, ఆ భరత్ కుమార్ గారు నా బాబా నా బాబాను రుద్రమనాయుణ్ణి మీ అనుచరులు యుగంధర్, భయంకర్ అరెస్టు చేసి ప్రభుత్వానికి అప్పగిస్తారని సవాలు చేశాడట.
కాళీ, ఆ అలా సవాలు చేసిన ఇన్స్పెక్టర్ భరత్ కుమార్కి ఒక్కసారి ఒక్కసారి కేవలం ఒకే ఒక్కసారి మన పవర్ ఏమిటో చూపించు.
అలాగే బాబా,
కాళీ, నువ్వు వెళుతూ వెళుతూ మన యుగంధర్ భయంకరులను కూడా తోడు తీసుకెళ్ళు.
అలాగే బాబా, వస్తా.
రేయ్ భగవాన్, ధనముందన్న అహంకారంతో రాజకీయ నాయకులు అండదండలున్నాయని మంది మార్బలంతో దండెత్తి నన్ను ఒంటరి వాణ్ణి చేసి నా కళ్ళ ముందే నా శారదను చిత్రహింసలు పాలు చేసిన నిన్ను, నీ తమ్ముణ్ణి, నీలాంటి అవినీతి పరుల నా కొడుకుల్ని ముక్కలు ముక్కలుగా నరికి నా నేరాన్ని నా ఆ నేరాన్ని నాపై మోపిన మిమ్మల్ని అంతమొందించి మీ రక్తంతో నా శారదకు రక్త తర్పణం చేస్తా. ఇదే ఇదే ఈ బలారి సింహ ప్రతిజ్ఞ.